ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో గురువుగారు మేము బాగా లావైపోయాము, అలాగే మాకు కడుపు ఉబ్బరంగా ఉంటుంది, మాకు కొవ్వు పట్టేసింది, పొట్ట పెరిగిపోయింది, తగ్గాలంటే చాలా కష్టంగా ఉంది, ఏదైనా ఆయుర్వేదంలో తేలికైన ఉపాయాలు ఉన్నాయని అడిగారు. ఖచ్చితంగా ఉన్నాయి. మీకు ఎవరికైనా కడుపు ఉబ్బరం ఉందనుకోండి, మీరు ఉదయాన్నే లేవగానే ఒక గ్లాసుడు, అంటే పూర్తిగా గ్లాస్ ఉండాలి, గోరువెచ్చని నీరు తాగండి. అందులో ఒక 4 టీ స్పూన్లు నిమ్మరసం కలపండి, టీ స్పూన్స్, అలాగే 2 టీ స్పూన్లు తేనె కలపండి. ఈ మూడు కలిపి మీరు ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే ఇది చాలా సింపుల్ అనమాట. కొవ్వు తగ్గుతుంది, స్లిమ్గా చేస్తుంది. అలాగే ఇక్కడ మీరు తేలికైన ఆహారం తీసుకోవాలి. చాలామంది చేస్తూ ఉంటారు, కానీ ఆహారం మాత్రం చాలా గట్టిగా తీసుకుంటారు. అందులో ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే, ఇవన్నీ మేము చేయలేం గురువుగారు, అంటే అసలు తట్టుకోలేం గురువుగారు అనేవారు ఇంకొక తేలికైన మార్గం చెప్తాను. మీరు ఏం చేస్తారంటే, ఉదయం నిద్ర లేవగానే ఒక గోరువెచ్చని గ్లాసు నీరు తీసుకోండి. దానిలో ఒక టీ స్పూను తేనె కలుపుకొని ఆ నీటిని తాగండి. ఇది మీరు ఎప్పుడు చేయాలి? ఉదయాన్నే తాగాలి. కొంతమంది ఉదయాన్నే టీ తాగే అలవాటు ఉంటుంది. అలా తాగడానికి ముందు చేయండి. ఇది చేయటం వల్ల కూడా మీకు మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీ ఒంట్లో ఉన్న కొవ్వు తరిగిపోతుంది. అంటే చాలామందికి ఏంటంటే ఇది జరుగుతుందా అనుకుంటారు. ఇంకొక మార్గం కూడా ఉంది. ఒక 2 టీ స్పూన్లు త్రిఫల చూర్ణం దొరుకుతుంది మనకి ఆయుర్వేద షాపులో దొరుకుతుంది. అది కూడా తీసుకుంటే కడుపు శుభ్రపడి రక్తశుద్ధి కలుగుతుంది. ఇది కూడా మీరు ఉదయం పూట తీసుకోవచ్చు. ఇది ఒకటి గుర్తుంచుకోండి, సూర్యుడు ఉదయించిన తర్వాత మాత్రమే ఈ త్రిఫల చూర్ణాన్ని తీసుకోండి. కొంతమంది తేనెతో తీసుకుంటారు, కొంతమంది నీళ్ళలో కలిపి తీసుకుంటారు. మీరు కొద్దిగా ముందు కొద్ది కొద్దిగా ప్రయత్నించండి, కొంచెం ఘాటుగా ఉంటుంది కాబట్టి ఇది చేయడం వల్ల కూడా మీరు చక్కగా స్లిమ్గా తయారవుతారు. అంటే ఇది కొవ్వు తగ్గడానికి సులభమైన మన పెద్దవాళ్ళు చెప్పిన మాట. అంటే అది కూడా బొడ్డు చుట్టూ పెరగడం, పొట్ట రావడం, మగవారైనా ఆడవారైనా ఖచ్చితంగా దీన్ని ప్రయత్నించండి, మంచి ఫలితం ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.